Welcome to Star nine News.
వేకువ జాము నుంచి జిల్లాలోని వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులతో క్యూలైన్లు నిండిపోయాయి. పార్వతీపురం మన్యం జిల్లాలో సూర్య భగవానుడు ఒక్కటే ఉండటం వల్ల వేలాది మంది భక్తులు తరలివచ్చారు. చుట్టుపక్కల నుండి కాకుండా ఒరిస్సా రాష్ట్రం నుంచి కూడా వచ్చి సూర్య భగవానుని దర్శించుకున్న భక్తులు, ఆలయ ప్రాంగణంలో సూర్య నమస్కారాలు చేసిన భక్తులు. సూర్యపీఠం పీఠాధిపతి వేమకోటి నరహరి శాస్త్రి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించిన కళ్యాణ మహోత్సవం. సూర్యపీఠం ఆలయ ప్రాంగణంలో భక్తులతో కిటకిటలాడుతున్న దేవాలయం. ఈ పూజా కార్యక్రమంలో భక్తులు పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించారు.
రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంతేంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం ధ్రువేణ హవిషా యస్మై దేవా అధిబ్రువన్నో.
పద్మనే సమేత శ్రీ సూర్యనారాయణ స్వామి పరబ్రహ్మణే నమో నమః. సగుణ దీర్ఘధారణ ముహూర్తస్సు ముహూర్తోస్తు. సూర్యనారాయణ సూర్యనారాయణ శ్రీ సూర్యనారాయణ.
పారాయణ వేదపారాయణ వేదపారాయణ.
ఓం సారో దేవి శ్రీ పద్మిని సమేత సూర్యనారాయణ స్వామినః సావధాన మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే భద్రామి సుభగే సాజీవ శరదాం శతం.
మాంగళ్యం
తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే భద్రామి సుభగే సాజీవ సుమేల శ్రీనివాస కైలాసాదీనాం శ్రీరామ మంద మకరంద బిందు సందోహ నిశ్చంద సుందర మందార హరిచందనాదీనాం.
నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈనాటి శ్రీ సూర్యపీఠ ప్రాంగణంలో నిర్వహిస్తున్నటువంటి మాఘహేళ శ్రీ సూర్య వైభవ ఆదిత్య పంచాయతన యజ్ఞంలో అంతర్భాగంగా ప్రథమ దివస కృత్యంగా విఘ్నేశ్వర పూజ, పుణ్యాహవచనం, పరిషత్ ప్రాయశ్చిత్తం, రక్షాసూత్రధారణ, కుండమండప విహరణ, అగ్ని ప్రతిష్టాపన, యాగశాల అంతర్గత సంస్కారములు వీటిని నిర్వహణ చేయటం జరిగింది. అలాగే సహస్ర కలశాభిషేకాన్ని కూడా నిర్వహణ చేయటం జరిగింది. ఇంకా ఈరోజు సూర్య జయంతి అద్భుతమైనటువంటి పర్వదినం, యావత్ ప్రపంచంలో ఉన్న మానవాళి జరుపుకోవలసినటువంటి పర్వదినం. మన పుట్టినరోజును మనం జరుపుకుంటూ ఉంటూ ఉంటూ ఉంటాం సాధారణంగా. కానీ సూర్య భగవానుడు జన్మించిన ఆవిర్భవించినటువంటి గొప్ప రోజు సూర్య జయంతి రథసప్తమిగా ప్రజల్లో ఎంతో ప్రాచుర్యాన్ని పొందినటువంటిది. కాబట్టి ఈ సూర్య భగవాను యొక్క జన్మదినం రోజునే పూజ్యులు మా నాన్నగారు నిగమాగమాభిజ్ఞ వేమకోటి కృష్ణయాజి గారు దీన్ని ఇక్కడ స్థాపించడం జరిగింది. దాని యొక్క లక్ష్యము ముఖ్యంగా సౌర సంప్రదాయ పరిరక్షణ, ధర్మ రక్షణ జరగటం. ఆ లక్ష్యాలను నిర్దేశించుకున్న తర్వాత వానప్రస్థాశ్రమ స్వీకరణ తర్వాత ఇక్కడ బాధ్యతలు స్వీకరించి ఇప్పటికి సుమారుగా ఇరవై ఎనిమిది సంవత్సరాల దగ్గర దగ్గర అవుతున్నది. ఇక్కడ ప్రతి సంవత్సరం వార్షికోత్సవ అంతర్గతంగా మాఘహేర సూర్యవైభవాల్లో కళ్యాణ మహోత్సవము, పుష్పయాగము, సహస్ర దీపాలంకార సేవ, కళ్యాణ మహోత్సవాన్ని నిర్వహణ చేయటం జరుగుతున్నది. అంతేకాకుండా ఇక్కడ అక్కడ ఉన్నటువంటి ఆరాధించబడుతున్న సకల దేవతలు, ఇక్కడ ఉన్నటువంటి మిత్ర రవి సూర్య భాను ఖగ పూష హిరణ్యగర్భ మరీచి ఆదిత్య సవిత్ర అర్క భాస్కర సమేతంగా అంబికాదేవి, సత్య సత్యనారాయణ స్వామి వారు, లక్ష్మీ గణపతి స్వామి వారు, ఉమామహేశ్వర స్వామి వారితో పాటుగా గాయత్రి, సావిత్రి, సవిత్రి మాతృగా సమేతంగా ఇక్కడ కశోల్క దేవతా సమేతంగా మోహినీదేవిని కూడా యంత్రస్థ భాస్కరుడుగా అర్చన చేయడం ఇక్కడ విశేషం. ఇక్కడ విగ్రహం లేదు, యంత్రమునకే ఆరాధన అర్చన జరుగుతూ ఉంటాయి. అలాగే యజ్ఞశాలలో యజ్ఞేశ్వరునికి ఆరాధన జరుగుతుంటుంది. ఈ సంవత్సరంలో యాభై రెండు ఆదివారములుగా చేస్తున్నటువంటి సౌర దీక్ష పూర్తి చేసి తిరిగి మరొక సంవత్సరానికి సంకల్పం చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఒక పూర్ణాహుతి నుంచి మరొక సంకల్పం ఆవిర్భవించేటటువంటి పర్వదినం ఈరోజు. అందుచేత ఈ ప్రాంగణంలో వచ్చినటువంటి భక్తులు దర్శించుకుంటున్న వాళ్ళందరూ కూడా కొంతమంది భక్తితో వచ్చిన వాళ్ళు కొందరు ఉన్నారు, కొందరు సేవాభావంతో వచ్చి సేవ చేస్తున్న వాళ్ళు ఉన్నారు. అందువలన ఈ పీఠం యొక్క వైభవ ప్రాభవానికి ప్రధాన కారణము మా నాన్నగారి యొక్క తపశ్శక్తి, స్థాపించిన మహాసంకల్పం. దాన్ని నేను ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా నిరాటంకంగా శక్తి వంచన లేకుండా మీ అందరి యొక్క సహాయ సహకారాలతో నిర్వహణ చేయడం జరుగుతున్నది. ఇటువంటి సమాజ హితము, మానవ కళ్యాణము, లోక కళ్యాణాన్ని దృష్టిలో పెట్టుకుని చేసేటటువంటి ఈ కార్యక్రమాలు ఋషులు చెప్పినటువంటి మార్గంలో ఋషి ప్రోక్తములైన విధానంలో ఆగమశాస్త్ర విరుద్ధం కాకుండా కార్యక్రమాల్ని నిర్వహణ చేయడం జరుగుతున్నది. అందువలన ఎవరెవరైతే ఈ కార్యక్రమంలో పాల్గొన్నారో, ఎవరు చూశారో, ఎవరు సహాయ సహకారాలు